పవిత్రాణాం పవిత్రం యో మంగళానాంచ మంగళం దైవతం దేవతానాంచ భూతానాం యో వ్యయః పితా. ఇక్కడ పదవిభాగం తీసుకుంటే అన్ని చిన్న చిన్న పదాలే, కష్టం ఏం లేదు, అయినా ఒకసారి చెప్పుకుందాం. పవిత్రాణం పవిత్రం, యో అంటే యహ, మంగళానాం చ మంగళం, దైవతం దేవతానాం చ భూతానాం. ఇక్కడ మళ్ళీ యో వస్తే యహ అవ్యయ పిత. ఇచ్చేది మనకి అర్థం తీసుకున్నప్పుడు పదవిభాగం తెలిస్తేనే సరైన అర్థం మనకి స్ఫురణ వస్తుందండి. ఇప్పుడు ఇక్కడ ఏం చెప్తున్నారు? పవిత్రాణం అంటే పావనానాం తీర్థాదీనాం పవిత్రం అంటే పవిత్రమై పవిత్రాణం పవిత్రం, పవిత్రమైనటువంటి వాటిల్లో పవిత్రమైనది ఏమిటి? పావనమైనటువంటి, సహజంగా పావనమైనటువంటి తీర్థ ఆదులు. తీర్థం అంటే నది, నదులు, క్షేత్రం, మణికర్ణిక ఘట్టం ఉంది, లేకపోతే వారణాసిలో ఏ ఘట్టం తీసుకున్నా సరే అందులో మణి మణికర్ణిక ఏవి చెప్పుకుంటాం. లేక ప్రయాగ ఉంది, గంగా యమున సరస్వతి సంగమ స్థానం. లేకపోతే మనకి చార్ధామ యాత్ర, చార్ధామకి వెళ్తుంటాం, మనకి అక్కడ కేదార్నాథ్ పెడతాం, బద్రీనాథ్ పెడతాం. ఇటువంటి తీర్థాదులన్నింటిలో కూడా, లేదా తల్లిదండ్రుల పాదాలు ఉన్నాయి, గురువుల యొక్క పాదాలు ఉంటాయి, ఇవన్నీ కూడా పవిత్ర, వీటన్నిటి కూడా పవిత్రం. వీటన్నిటిలో కూడా పవిత్రమైంది ఏమిటి? తీర్థాదీనాం పవిత్రం, మొత్తం అన్నిటిలో కూడా పవిత్రమైంది. తర్వాత పరమస్తు పుమాన్ ధ్యాత దృష్ట కీర్తిత స్తుత సంపూజిత స్మృత ప్రణత పాప్మన సర్వాన్ ఉన్మూలయేతేతి పరమం పవిత్రం. పరమం పవిత్రం అనేటటువంటి మాట ఏదైతే ఉందో అత్యధికముగా పవిత్రం చేసేటటువంటి పవిత్రమైనటువంటిది ఏమేమిటిట? పరమస్తు పుమాన్ అంటే ఇక్కడ పరమం అనే మాటకు ఇంకో మంగళారాం వ్యయపిత. ఇక్కడ పరమస్తు పుమాన్ అంటే పరమహ అంటే పర పరమాత్మ అంటే పరమ అంటే సుప్రీం అని అర్థం అండి. పుమాన్ ఎటువంటి వాడు అతను? ధ్యాత అంటే ధ్యానం చేయబడిన, దృష్ట చూడబడుట, కీర్తిత అతన్ని కీర్తించుట, స్తుత స్తోత్రం చేయబడుట, సంపూజిత పూజ చేయబడుట. సంపూజిత సం అంటే సమ్యక్ అంటే బాగా పూజ చేయబడిన, స్మృత స్మరించబడినటువంటి వాడు, ప్రణత నమస్కారం చేయబడినటువంటి వాడు. తర్వాత పాప్మన సర్వాన్, సర్వాన్ పాప అన్ని పాపముల నుండి ఉన్మూలయతీతి అన్నిటిలోంచి కూడా బయట పడేస్తాడు. అంతే అత్యత అతను పరమం పవిత్రం. మిగతావి ఒక్కొక్కటి మామూలుగా మాత్రమే చేయగలుగుతూ ఉంటాయి. ఇక్కడ మాత్రం మొత్తం మనకి చాలా విషయాలు అన్నింటిలో కూడా ఏ రకంగా చేసినా సరే ధ్యాత దృష్ట కీర్తిత స్తుత సంపూజిత స్మృత ప్రణత ఇలా ఏది చేసినా కానీ మన ఒక పాపం కొన్ని పాపాలు కాదు, ఈ జన్మలో పాపాలు కాదు, లేదా కొన్ని జన్మత్రయంలో మూడు జన్మలో పాపాలు అంటారు, కొన్ని చోట్ల ఏడు జన్మలో పాపాలు అంటుంటారు. అలా కాదు, సర్వాన్ సర్వశబ్దానికి దానికి ఉన్నటువంటి స్ప్రెడ్ అంతా ఇంత కాదు అసలు.
ఎంతైతే ఉందో మొత్తం టోటల్ అంతా కవర్ అవుతుంది. అది సర్వాన్ ఉన్మూలయతీతి, వాటిని మూలంతో పెకలించి బయటపడేస్తాడు పాపాలన్నింటినీ కూడా. ఉన్మూలయతి సర్వాన్ ఉన్మూలయతి అంటే ఉన్మూలనం అంటే పెకలించడం, అంటే వేళ్లతో సహా పీకేయడం అనమాట. దాన్ని అటువంటిది కనుక పరమం పవిత్రం. అది ఏమిటి ఇంద్రు? సంసార బంధ హేతుభూతం పుణ్యాపుణ్యాత్మకం కర్మ తత్కారణంచ అజ్ఞానం సర్వం నాశయతి స్వయాథాత్మ్య జ్ఞానేన ఇతి వా పవిత్రాణం పవిత్రం. ఎంత గొప్ప సమాసం చెప్పారు అండి ఇక్కడైనా. ఏమిటయ్యా నువ్వు చేసే పాపాలు ఏమున్నాయి? నాకు జ్ఞాపకం ఏ పాపాలు చేయలేదే, పుట్టినప్పటి నుంచి జాగ్రత్తగానే ఉన్నామే, తల్లిదండ్రులు జాగ్రత్తగా పెంచారు. కాదయ్యా, అసలు పాపం విడిగా ఒకటి ఉంది. అసలు ఏమిటంటే పాపాలన్నీ మూలమైంది సంసార బంధ హేతుభూతం. సంసారం అంటే మన సృష్టి, జన్మ మరణము, ఇదంతా మధ్యలో జరిగే మొత్తం కార్యక్రమం అంతా కలిపి సంసారం. సంసారం అయితే ఏదో పెళ్ళి అయిన తర్వాత ప్రారంభమయ్యేది కాదండి. సంసారం అంటే జన్మ మృత్యు మధ్య భాగంలో ఉండేటువంటి మొత్తం క్రియలన్నీ కూడా, మళ్ళీ మృత్యు నుంచి మళ్ళీ జన్మ వరకు ఈ మహావృత్తంలో ఉండేటటువంటి ఈ చక్రంలో సంసార బంధానికి హేతుభూతమైనటువంటిది ఏమిటి? అందులో చిక్కుకుపోయాం. దాంట్లో కారణమైనటువంటిది అంటే సంసారంలో చిక్కుకుపోవడానికి కారణమైనటువంటిది పుణ్యా పుణ్యాపుణ్యాత్మకం కర్మ. పుణ్యకర్మ అపుణ్యకర్మ అంటే పుణ్యకర్మలు అపుణ్యకర్మలు అంటే పాపం, పుణ్యము కానటువంటి కర్మలు. మనం ఆఫీస్కి వెళ్ళాం, అది పుణ్యం ఏం లేదు, పాపం లేదు, అది అపుణ్యం. అంతేదా పాపం అనడం కంటే పుణ్యము పుణ్యము కానటువంటి అలా చెప్తే సరిపోతుంది. అసలు పుణ్యం కానటువంటి దాంట్లో పాపం ఉండొచ్చు, ఏ ఏ పుణ్యము పాపం లేనట్టు కూడా కావచ్చు. పుణ్యాపుణ్య లేక మామూలు ఎక్కడైతే పుణ్య పాపాలు మామూలు భావంతో చెప్తుంటారు వేదాంత శాస్త్రంలోకి వచ్చేవాడు. పుణ్యాపుణ్యాత్మకం కర్మ అంటే ఈ కర్మలన్నీ కూడా ఇది కారణమవుతుంది. ఏమిటి? సంసార బంధ హేతుభూతం. మరి కర్మ ఎలా అవుతున్నాయా అంటే తత్ దానివల్ల పుట్టినటువంటి కర్మఫలం అని అర్థం. కర్మ అంటే కర్మఫలం. ఆ కర్మ మనం చేసినటువంటి పనులకి ఆ కర్మలకి అది పుణ్యకర్మ అయితే పుణ్య ఫలం వస్తుంది, పాపకర్మలు అయితే పాప ఫలం వస్తుంది. ఆ పుణ్య పాప ఫలముల మూలంగా సంసార బంధంలో చిక్కుకుంటాము. అయితే ఈ కర్మ చేయడానికి కారణం ఏమిటయ్యా? తత్కారణంచ అంటే ఈ కర్మకి కారణమైనటువంటి అజ్ఞానం. అజ్ఞానం అంటే మనకి జ్ఞానము లేకపోవట, పరమాత్మ జ్ఞానం, ఆత్మజ్ఞానం. అజ్ఞానం అంటే ఆత్మజ్ఞానము లేకపోవుట. ఈ ఆత్మజ్ఞానము లేనప్పుడు మొత్తం మనకి ఈ రకమైన అంటే ఏమిటి, ఆత్మజ్ఞానమే ఉంటే ఈ కా ఇది కావాలి అది కావాలని కోరికలు ఉండవు. ఈ సమస్య ఉంది ఆ సమస్య ఉంది అని కోరుకోడు. అటువంటిది ఇక్కడ అజ్ఞానంలో ఉన్నాడంటే ఆత్మజ్ఞానము పొందని స్థితిలో మనం కోరుకునేటటువంటి కూడా ఈ మిథ్యాజ్ఞానాలు. ఈ మిథ్యాజ్ఞానం మూలంగా ఈ కర్మలు చేస్తాం, కర్మల మూలంగా పాపపుణ్యాలు వస్తాయి, పాపపుణ్యాల మూలంగా సంసార బంధాలు చిక్కుకుంటాం. అందుచేత మొత్తం ఎక్కడ మొత్తం దీనికి వేళ్లతో పెకలించాలంటే ఏం చేయాలయ్యా? ఈ అజ్ఞానాన్ని నాశనం చేయాలి. అది ఎవరు చేస్తాడైనా? అజ్ఞానం సర్వం నాశయతి.
సమస్తమైనటువంటి అజ్ఞానాన్ని నాశనం చేస్తాడు. అంటే జ్ఞాని అవుతాడు. ఎలాగా? స్వయాథాత్మ్య జ్ఞానేన. స్వ తనకు సంబంధించిన యథాత్మ, యథాతత్వంగా చెప్పంటే ఉన్నది ఏం చదువు చెప్పు, యథాతథంగా చెప్పమంటాం. యథాతథం అంటే యథ అంటే ఎట్లా, తథ అంటే ఆ విధంగా, ఎట్లా ఉందో అలా చెప్పు. యాథాత్మ్య జ్ఞానం ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఏముంటుంది? ఆత్మ మాత్రమే ఉంటుంది. ఆ ఆత్మకు సంబంధించినటువంటి యాథాత్మ్య జ్ఞానేన ఆత్మజ్ఞానము చేత, ఎవరు సంబంధించి? స్వ ఆత్మజ్ఞానేన తనకి ఆత్మజ్ఞానము చేత అతను ఏం చేస్తాడు? వీటన్నింటినీ కూడా సర్వం నాశేతి, అజ్ఞానం సర్వం నాశేతి. అటువంటి దాన్ని సమస్తము సంపూర్ణంగా, సర్వం అంటే సంపూర్ణంగా నాశేతి. దేని చేత? ఆత్మజ్ఞానాన్ని ఇచ్చుడి చేత. అందుచేత ఎవరి ఆత్మ అంటే పరమాత్మ జ్ఞానము చేత ఇవన్నీ కూడా నాశనం అవుతాయి. అందుచేత పవిత్రాణం పవిత్రం అంటే పవిత్రమైనటువంటి వాటిలో పవిత్రమయ్యే ఇది. మిగతా కొంతవరకు పవిత్రం ఈ జన్మకి శుభ శుద్ధి చేస్తాయి.